ప్రభునందు ప్రియమైన వర్లారా, యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య ధ్యానములో మరి అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం చదువుకుంటానండి. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనం వలన నాకు తెలియపరచబడినదను సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాస్తిని. క్రీస్తు మర్మము, మర్మమై ఉన్న క్రీస్తు అనేటువంటి the mystery of Christ. కాబట్టి ఈ సందర్భంలో అపోస్తలుడైన పౌలు ఒక మర్మాన్ని తెలుపుతుంటున్నాడు. క్రీస్తుని గురించినటువంటి మర్మం, లేక క్రీస్తు సువార్తను గురించిన మర్మం. ఎందుకంటే ఆ మర్మము మరి చూస్తుంటున్నాము, అది దాచబడి ఉన్నదట. చూడండి 5వ వచనంలో ఈ మర్మం ఇప్పుడు కదా, ఈ మర్మం ఇప్పుడు మరి ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులను ప్రవక్తలకు బయలుపరచబడినట్టుగా పూర్వకాలంలో మనుషులకు తెలియదు. కాబట్టి ఈ క్రీస్తు మర్మముని గురించి పూర్వకాలపు భక్తులకు తెలియదు, పూర్వకాలపు యొక్క మరి మనుషులకు తెలియదు. అది మర్మముగా మర్మం అంటే ఏంటి? దాచబడి ఉండుట అంటే బహిరంగపరచబడకుండా దాన్ని దాచిపెట్టి దాన్ని ఒక విషయాన్ని మర్మము అంటారు. రైట్. ఇక్కడ మరి ఆత్మమూలముగా ఈ మర్మాన్ని ఇప్పుడు మనకు బయలుపరుస్తుంటున్నాడు. ఎందుకంటే మనకిప్పుడు పరిశుద్ధాత్ముడు దేవుని అనుగ్రహించినాడు. యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించిన మనకు ఎప్పుడైతే మన పాపలు ఒప్పుకొని మనం విశ్వసిస్తున్నామో అప్పుడు ఆయన మన పాప క్షమాపణ అనుగ్రహించి మనలో ఆత్మచేత ముద్రించిన వాడుగా ఉంటున్నాడు పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ ద్వారా మనకు ఈ మర్మం బయలుపరచబడేది ఉంటుంది. కాబట్టి క్రీస్తు అనేటువంటి మర్మం అనేకులకు క్రీస్తు అంటే అర్థం కాదు, ఏంటిది క్రీస్తు అంత గొప్పవాడేంటి అనేటువంటి కార్యం. అయితే మరి ఎవరెవరైతే ఆయన ఆత్మ కలిగి ఉంటారో మరి ఆయన ఆత్మ ద్వారా ఎవరికి బయలుపరిచినాడు? మరి పరిశుద్ధులకు అపోస్తలులకును ప్రవక్తలకును బయలుపరిచి ఉన్నాడు. పూర్వకాలంలో బయలుపరచబడలేదు. కాబట్టి ఇదొక రెవల్యూషను. కాబట్టి అపోస్తలుడైన పౌలు క్రీస్తు యొక్క రెవల్యూషన్ గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు అనే కార్యం చూస్తున్నాం. అదే 5వ వచనంలో మనం గమనించినట్లయితే మరి ఆత్మ తర్వాత 6వ వచనంలో ఈ మర్మం ఏదనగా అన్ని జనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులుగా ఒక శరీరంలో సాటి అవయములుగా వాగ్దానములో పాలివారు ఉన్నారని మరి అనునది. కాబట్టి ఇక్కడ చెప్పే మాట ఏంటంటే యూదులు అనేటువంటి వారు ఏం చెప్తుంటున్నారంటే గొప్పగా మేము దేవుని యొక్క పిల్లలము, దేవుడు మమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ధర్మశాస్త్రం మాది, ఆజ్ఞలు మావి, కాబట్టి మేమే దేవుని పిల్లలము అంట. సరే, అట్లయితే మరి క్రీస్తు ఏం చేసినాడంటే ఆ యొక్క మరి చూసినట్టయితే నిబంధన నుంచి నూతన నిబంధన ఏర్పరిచినాడు క్రీస్తు. దేవాది దేవుడు మనిషి రూపంగా వచ్చి మానవ రూపంలో ఆయన మనుషుల కొరకై మరి శ్రమ అనుభవించి, మరి దుఃఖాన్ని అనుభవించి, మరి చూసినట్టయితే బాధపడి ఆయన మరి కొట్టబడి ఆయన రక్తమంతా కార్చినాడు సిలువలో. సమాప్తమైనదని చెప్పినాడు. దేనికి? మరి ధర్మశాస్త్రం ద్వారా మనం పాపములుగా నిర్ణయించబడినాం కాబట్టి దానికి సమాప్తమైంది. ఇక మీద కృపచేత మీరు రక్షించబడుదురు అంటున్నాడు. నూతన నిబంధన. కాబట్టి ఈ నూతన నిబంధన గురించి కృప ద్వారా రక్షించబడటం అనేటువంటిది నమ్మకము ద్వారా క్రీస్తును నమ్ముట ద్వారా పాపక్షమాపణ కలుగుతుంది అనేది అప్పుడు తెలియదు పాతకాలం. అందుకొరకే ఇది మరి అంత మాత్రమే కాదు, ఇప్పుడు మనల్ని ఏం చేశాడు ఆయన? యూదులు ఎవరైతే మేము దేవుని ప్రజలము అని చెప్పుకుంటున్నారో వారితో మనలను క్రీస్తు యేసులో సమాధానపరిచినాడు, సమానులుగా చేసేసాడు. కాబట్టి పాత నిబంధనలో ఉన్నటువంటి వారు ఈ ప్రభు నమ్మిన వారు, అదేవిధంగా నూతన నిబంధనలో యేసుక్రీస్తు నమ్మిన వారు అందరూ కలిసి ఇప్పుడు ఏమంటున్నారు? ఒక శరీరముగా మారిటున్నాడు క్రీస్తు యేసులో. కాబట్టి దీన్ని ఏమంటున్నాడంటే ఐక్యత. ఒక్క శరీరం అందలి సాటి అవయవములుగా వాగ్దానాల్లో పాలివారుగా ఉంటున్నాము. కాబట్టి ఏ ఏ వాగ్దానాలు అయితే ఆయన ఇచ్చినాడో వాటన్నిటిలో మనకు భాగం ఉంటున్నది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే మరి ఏ వాగ్దానం ఆయన ఇచ్చినవాడు ఉంటున్నాడంటే చూడండి, మొదటి కొరింథీయులకు మరి 2వ అధ్యాయం 9-10 వచనాలు ఏమంటున్నాడు ఇక్కడ? రైట్. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. కాబట్టి దేవుడు మన కొరకై ఒక గొప్ప ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఆ ఐశ్వర్యము మన యొక్క భౌతిక నేత్రానికో భౌతిక చెవులకో కనిపించేది కాదు, వినిపించేది కాదు. అయితే ఆత్మ ద్వారా దాన్ని మనకు బయలుపరిచింటున్నాడు కదా. ఎందుకంటే ఆయన ఆత్మ మనలో పెట్టింటున్నాడు కాబట్టి ఆత్మ ద్వారా మనకు కాబట్టి గొప్ప సంగతులు గ్రహించలేనటువంటి గొప్ప సంగతులు ఆయన పెట్టింటున్నాడు. ఇదే మర్మం. ఈ మర్మము ఎరగాలంటే ఆయన ఆత్మ సన్నిధి మనకు అవసరము అనేటువంటి కార్యాన్ని గుర్తిరగం. అది కొరకే కొలొస్సీయులకు రాసిన పత్రిక కూడా ఏమంటాడంటే కొలొస్సీయులకు మొదటి అధ్యాయము 26-27 వచనాలు ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, 25, దేవుని వాక్యము అనగా యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడిన మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను సంఘమునకు పరిచారకుడనైతిని. కాబట్టి సంఘానికి పరిచారకుడనైతిని, సువార్తకు పరిచారకుడనైతిని. ఎట్లాగా? ఆయన యొక్క కృపాచిత్తము చొప్పున, దేవుని కృపాచిత్తం. కాబట్టి అపోస్తలుడైన పౌలు తను తాను దీనుడుగా తగ్గించుకుని మాట్లాడుతుంది. ఎందుకొరకు? దేవుని వాక్యం అది యుగముల్లో ఏదైతే మర్మముగా దాచపడుతుంటున్నదో ఆ మర్మాన్ని బయలుపరిచేదాని కొరకే. కాబట్టి దేవుని వాక్యంలోనివి మాటలు మర్మగర్భితమైనవి, ఆత్మ సంబంధం అంటే అర్థం కలిగినవి.
కాబట్టి మనం ఎన్నిసార్లు ధ్యానించినా కూడా దేవుడు తిరిగి కొత్త కొత్త కార్యాలు బయలుపరుస్తాడు. ఇదే మర్మం, క్రీస్తు యొక్క మర్మము. ఎందుకంటే ఆయన మనకేమంటున్నాడు? మహిమ నిరీక్షణ అంటున్నాడు. మన నిరీక్షణ ఆయనే, మన మహిమ ఆయనే, మన విడుదల ఆయనే, మనకు మరి పాప క్షమాపణ ఆయనే, మనకు నిరీక్షణ ఆయనే. కాబట్టి అటువంటి గొప్ప దేవుణ్ణి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, ఇటువంటి నామాన్ని మేము ప్రకటించేటప్పుడు మాకు కొంచెము మీరు సహాయం చేయండి అంటున్నాడు. ఎట్లాగా చూడండి, అదే కొలస్సీలకు 4వ అధ్యాయం 3వ వచనంలో, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారైండుడి, దాని యందు మెలకువగా ఉండుడి. నేను బంధకములో ఉంచుట కారణమైన క్రీస్తు మర్మము. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, నేను బంధకాల్లో పెట్టబడినాను. కారణమేమో నేను క్రీస్తుని గురించి బోధిస్తున్నాను, యూదులకు నచ్చలేదు, ఇతరులకు నచ్చలేదు, కాబట్టి నన్ను బంధకాలు. కాబట్టి ఏది నా యొక్క బంధకాల కారణం ఏంటంటే క్రీస్తు యొక్క సువార్త. ఇది మర్మము. ఈ మర్మం నాకు దేవుడు బయలుపరిచినాడు, దీన్నే మీకు బోధిస్తుంటున్నాను, దీన్ని సరైన విధముగా ఇతరులకు చెప్పగలిగేటట్టు నా కొరకు ప్రార్థన చేయండి అంటాడు. కాబట్టి ఇది దైవిక మర్మము అనేటువంటిది. అందుకొరకే తిమోతికి కూడా రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ 2 తిమోతి 2వ అధ్యాయం 9-10 వచనాలు ఏం చెప్తున్నాడు ఇక్కడ? అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలెనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను అని చెప్తూ, ఈ మాట నమ్మదగినది ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. కాబట్టి ఆయనతో కూడా మనం ఒక దినం ఉంటాము, ఆయనతో కూడా మనం ఏలుతాము, ఆయనతో కూడా మనం మరణిస్తే ఆయనతో కూడా జీవిస్తాం. ఇది మర్మం. కాబట్టి మనము క్రీస్తుతో కూడా మరణించుట అంటే ఏంటి? ఆయన యొక్క మరి విశ్వాసం ఉంచి ఆయన యొక్క నామములో మనం ఒప్పుకొని, మన పాపములు ఒప్పుకొని, అన్నింటినీ ఒప్పుకొని విడిచిపెట్టి మరణించుట. తిరిగి లేచుట అంటే ఏంటి? ఆయన నూతన జీవం కలిగిన వారుగా ఆయన యొక్క వాక్యం మీద విశ్వాసము, ఆయన యొక్క మాటల మీద విశ్వాసము, ఆయన యొక్క మరి పని మీద విశ్వాసము మనం కలిగిన వారుగా నూతన జీవం పొందిన వారు. కాబట్టి పాతవి గతించను, సమస్తం నూతన. ఒకడు యేసుక్రీస్తు అన్నట్లయితే అది ఎట్లా సాధ్యము అంటే అదే మర్మం. అది సాధ్యమైనటువంటిది సామాన్యమైనటువంటి జ్ఞానానికి అర్థం కాదు. అది ఎవరైతే దేవుని ఆత్మ పొంది ఉంటున్నారో వారికే దైవిక మర్మములు బయట. అది కొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, ఈ దైవిక మర్మము ముందున్న యుగంలో ఉన్న వారికి వాళ్ళకి తెలియదు. అయితే నాకు మనకు ఆయన ఆత్మ ద్వారా బయలుపరచబడుతున్నది. కాబట్టి మనకు నిరీక్షణాస్పదమైన క్రీస్తు మీద మన యొక్క దృష్టి నుంచి మనం ముందుకు సాగవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా ఉన్నట్టయితే ఆయన యందు విశ్వాసించిన మనము ఆయన తిరిగి వస్తాడు. వచ్చినప్పుడు మనము ఒక్క రెపపాటున ఆయన మారి ఆయనతో కూడా మనం వెళ్ళిపోతాం.
మనం ఆయనతో కూడా పరలోకంలో ఉంటాం, నిత్య జీవంలో ప్రవేశిస్తాం. ఇది మర్మం. కాబట్టి ఈ మర్మాన్ని సోదర సోదరుని జీవితంలో ఎరిగినట్లయితే అప్పుడు యేసు ప్రభులో నీవు ఎంతో మరి సంతోషము కలిగిన, సమాధానం కలిగిన వాడుగా ఉంటావు. కాబట్టి ఆయన గొప్ప సంతోషము, గొప్ప చెప్పశక్యము కానీ మహిమాయుక్తమైన సంతోషం ఆయన ఇచ్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రభునందు అటువంటి విశ్వాసం కలిగినట్లయితే ఆయన తన మర్మాలు బయలుపరిచి వాగ్దానాలు మనకి ఇచ్చేవాడుగా ఉంటున్నాడు.